చాలామంది ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించాలి అనుకుంటారు అలాంటి వారి కోసమే ఈ జాబ్ చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల వలన బయటికి వెళ్లి ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉంటారు అలాంటి వారికి ఈ జాబ్ చాలా ఉపయోగపడుతుంది ఈరోజు మనం ఇంట్లో సులభంగా జాబ్ చేస్తూ డబ్బు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి అలాగే మీ వయసు పదహారు సంవత్సరాలు నిండి ఉండాలి అప్పుడే కంపెనీ వాళ్లు మీకు జాబ్ ఇస్తారు ఈ జాబ్కి ఇండియాలో ఎక్కడి నుండైనా అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్ చేయడానికి ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు మీకు కంపెనీ వాళ్లు కొంత క్వాంటిటీలో మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది అలా ఇచ్చిన మెటీరియల్ని మీరు వారు చెప్పిన విధంగా ప్యాకింగ్ చేసి తిరిగి రిటర్న్ చేయాల్సి ఉంటుంది దీనికి ఆ కంపెనీలో ఇప్పుడు చాలా వేకెన్సీస్ ఉన్నట్టుగా ఆ కంపెనీ వారు చెప్పడం జరుగుతుంది మీరు ఇంట్లో కూర్చొని ప్యాకింగ్ జాబ్ చేసి రోజుకు పదివేల రూపాయలు సంపాదించవచ్చు దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు ప్రతి నెల మీకు పదవ తేదీన శాలరీ ఇస్తారు మీరు ఢిల్లీ పూణే హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో ఉంటే మీరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు ఊర్లో ఉండే వారికి తక్కువ డబ్బులు ఇస్తారు ఎందుకంటే అక్కడికి వచ్చి మెటీరియల్ సప్లై చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి మీరు సిటీకి దగ్గరలో ఉంటే ఆన్ టైంలో ఇవ్వగలుగుతారు మరియు ఎక్కువ మనీ సంపాదించుకోవచ్చు ఈ జాబ్కి మహిళలు పురుషులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్ చేయడానికి మీరు బయటికి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి అధిక మొత్తంలో సంపాదించవచ్చు ఈ జాబ్లో మీరు రోజుకి మూడు గంటల సమయం పని చేయాల్సి వస్తుంది ఈ జాబ్ చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ చేసుకోవచ్చు అసలు ఆ జాబ్ ఏంటి అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు ఈ వీడియో మీరు మొత్తం చూసినట్లయితే ఈ జాబ్ కు సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఈ జాబ్ లో మీరు డ్రిల్లింగ్ బిట్స్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది మీకు వీటిని టోకును పంపిస్తారు వీటిలో చాలా సైజులు ఉంటాయి మీరు ప్రతి సైజులో నుండి ఒక బిట్ వచ్చేలాగా అన్ని రకాల బిట్స్ ని ఒక చోట ప్యాక్ చేయాలి ఒక ప్యాక్ లో సేమ్ సైజు రాకుండా చూడాలి తర్వాత ఒక బ్రాండ్ స్టిక్కర్ ని అతికించాలి ఇదండి మీరు చేయాల్సిన పని సులభంగా ఉంది కదా ఒక విషయం మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకోండి అదేంటంటే ఈ జాబ్ కానీ వేరే ఈ జాబ్స్ అయినా సరే మీరు ఎప్పుడు కూడా డబ్బులు ఇవ్వద్దు ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే అది ఫేక్ జాబ్ అని అర్థం చేసుకోండి చాలామంది ఇలా వర్క్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు ఇలాంటి మోసాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక ఈ కంపెనీ విషయానికొస్తే ఇది చాలా జెన్యూన్ అండ్ వెరిఫైడ్ కంపెనీ ఈ కంపెనీలో పండుగలకు బోనస్ కూడా ఇస్తారు దీనికి కావలసిన పూర్తి మెటీరియల్ ని కంపెనీ వాళ్లు మీ ఇంటికి పంపిస్తారు ఉదయం తొమ్మిది గంటలకు మెటీరియల్ని మీ ఇంటికి పంపిస్తారు కంపెనీ వాళ్లు మీకు ఈ మెటీరియల్ ఇచ్చాక ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి కంపెనీ వాళ్లు సాయంత్రం ఆరింటికి వచ్చి మీరు ప్యాక్ చేసిన మెటీరియల్ తీసుకుని వెళ్తారు మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు మీరు ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువగా మనీ వస్తాయి ఈ మెటీరియల్ని మనము డామేజీ చేయకూడదు నీట్ గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకి తిరిగి పంపాలి ప్యాక్ చేసే ప్రాసెస్లో మీరు ఎలాంటి డ్యామేజీ చేయకూడదు ఒకవేళ చేస్తే దానికి సంబంధించిన డబ్బులు మీ సాలరీలో కట్ చేయడం జరుగుతుంది ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్లు ఒక ఇంటర్వ్యూ చేస్తారు ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు మీరు ఎవరికి కూడా ఏటీఎం పిన్ కానీ ఓటీపీ కానీ చెప్పవద్దు ఇలా ఓటీపీలను చెప్పడం వల్ల మీ బ్యాంక్ ఖాతాలో ఉన్న డబ్బులను మీరు కోల్పోతారు సెలెక్ట్ అయిన వాళ్లకు నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది ఈ జాబ్కు మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి జాబ్స్ వెబ్సైట్కి వెళ్ళండి అక్కడ ప్యాకింగ్ జాబ్స్ అనే బటన్ పైన క్లిక్ చేయండి తర్వాత సెర్చ్ ఫర్ జాబ్ అనే బటన్ క్లిక్ చేయండి ఇక్కడ మీరు ఒక జాబ్ కోడ్ లేదా జాబ్ నెంబర్ ఎంటర్ చేయాలి ఈ జాబ్ కోడ్ ఈ వీడియోలో మీకు ఇస్తాను మొత్తం వీడియో చూడండి మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత జాబ్ డీటెయిల్స్ కనిపిస్తాయి అక్కడ మీరు అప్లై పైన క్లిక్ చేయండి తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి సబ్మిట్ చేయండి అంటే మీ పేరు మీ తండ్రి పేరు పూర్తి అడ్రస్ రెజ్యూమ్ అన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి ఈ జాబ్ కు సంబంధించిన జాబ్ కోడ్ ఒకటి రిపీట్ చేస్తాను ఈ జాబ్ సంబంధించిన జాబ్ కోడ్ ఒకటి ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ కానీ కాల్ గాని వస్తుంది లేట్ ఎందుకు ఫ్రెండ్స్ వెంటనే అప్లై చేసుకోండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఈ జాబ్ లో మీరు రోజుకి ఆరు గంటలు పని చేయాల్సి ఉంటుంది